నటసింహం Nandamuri Balakrishna ఏం చేసినా స్పెషల్గానే ఉంటుంది. తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్కు బాలయ్య ఓ ఖరీదైన కారును గిఫ్ట్గా ఇచ్చారు. బాలయ్య తమన్ కాంబోలో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ వచ్చాయి. ఈ ఇద్దరి మధ్య సినిమాల కంటే మంచి రిలేషనే ఉంది. బాలయ్య సినిమాకు తమన్ మ్యూజిక్ ఉండాల్సిందే అనే విధంగా వీరిద్దరి కాంబో హిట్ అయింది. తాజాగా బాలయ్య సినిమా Daaku Maharaaj హిట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు రావడంతో సోదరి భువనేశ్వరి ఏర్పాటు చేసిన పార్టీలోనూ తమన్కు స్పెషల్ గుర్తింపు దక్కింది. ఈ క్రమంలోనే బాలయ్య తమన్కు ఊహించని గిఫ్ట్ ఇవ్వడం వైరల్గా మారిపోయింది. తమన్కు బాలయ్య ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బాలకృష్ణ తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్కు ఒక ఖరీదైన కారు ఇచ్చారు. ఆ కారు ధర కోటికి పైగానే ఉంటుందని చెబుతున్నారు. న్యూ బ్రాండెడ్ పోర్షే కారును బాలయ్య స్వయంగా కొని రిజిస్ట్రేషన్ చేయించి మరీ గిఫ్ట్ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్, కొత్త కారుతో బాలయ్య, తమన్ దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమన్ను నందమూరి కాంపౌండ్ ఓన్ చేసుకుంది. స్వయంగా నారా భువనేశ్వరి సైతం ఆయన నందమూరి తమన్గా పేర్కొన్నారు. ఈరోజు సాయంత్రం విజయవాడలో తమన్ ప్రత్యేక మ్యూజికల్ నైట్ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి చంద్రబాబు, పవన్తో పాటు భువనేశ్వరి, పలువురు ప్రముఖులు హాజరవుతున్నారు. బాలయ్య అభిమానులు తమన్ను నందమూరి తమన్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతూ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే Daaku Maharaaj విజయోత్సవ వేడుకల్లో బాలయ్య సైతం తమన్కు ఓ పేరు పెట్టారు. Nandamuri Balakrishna తమన్ అంటూ పేరు పెట్టారు. Akhanda చిత్రానికి సీక్వెల్గా Akhanda 2 మూవీ తెరకెక్కబోతుంది. బోయపాటి సీను దర్శకత్వంలో ఈ చిత్రం రూపుదిద్దుకుంటుంది. దీనికి కూడా తమనే మ్యూజిక్ అందించబోతున్నారు.